నువ్వు పొందుకున్న మారు మనసు నిజమైన మారు మనసేనా? నువ్వు పొందుకున్న పశ్చాత్తాపము నిజమైన పశ్చాత్తాపమేనా? అది దేవుడు అంగీకరించాడా అనే విషయాన్ని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అప్పటి కాలంలో రక్షణ పొందిన వారందరూ ఈ విధానమైన అనుభవం ఉన్నారు. పశ్చాత్తాపము, విశ్వాసము, ఈ రెండు నిజమైన మారు మనసుకు, రక్షణకు పునాది. ఈరోజు నీకు దేవుడి మీద నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? వాక్యం మీద నమ్మకం ఉందా? విశ్వాసం ఉందా? జాగ్రత్తగా గమనించు ప్రేమ. నీకు దేవుడి మీద నమ్మకం ఉంటే, వాక్యం మీద నీకు విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే తిరిగి నువ్వు పాపము చేయవు. జాగ్రత్తగా గమనించు ప్రేమిలారా. నిజమైన మారుమనసు పొందిన వారు చూడండి, అపోస్తలుడైన paul మొదటి తెస్సలోనికలో ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూడండి ప్రేమిలారా, వారు విగ్రహములను విడిచిపెట్టి జీవము కలిగిన దేవుని వైపు వారు చూస్తూ గొప్ప సాక్షిగా బ్రతుకున్నట్లుగా మనం చూడవచ్చు. అది నిజమైన రక్షణ అనుభవం. నీ హృదయంలో ఏ విధమైన విగ్రహం ఉంది? ధనంతో కూడిన పాపం పట్ల శరీరాశ, నేత్రాశ, జీవపడము, లోకాశలు, ఇటువంటి ఆలోచనతో కోరికలతో నువ్వు ఉంటూ పెదవులతో మాత్రమే నువ్వు మారు మనసు పొంది అంతరంగంలో దేవుడికి చోటు లేకుండా, వాక్యానికి చోటు లేకుండా, దేవుడి మీద వాక్యం మీద నువ్వు విశ్వాసం లేకుండా ప్రజల ఎదుట నేను మారు మనసు పొందాను, నేను క్రీస్తు బిడ్డను అని నువ్వు చెప్పుకుంటూ వేషధారిగా ఈ లోకంలో నువ్వు జీవిస్తున్నట్లయితే, సరి చేసుకోకపోతే నువ్వు తీర్పులోకి వెళ్తావు, నరకానికి పాత్రుడవుతావు. జాగ్రత్తగా గమనించిన ప్రియమిడులారా, అహాబు రాజు నాబోతు విషయంలో చాలా ఘోరంగా ప్రవర్తించాడు. కానీ దేవుడి ఉగ్రతను బట్టి, దేవుడు తీర్పును బట్టి భయపడి పశ్చాత్తాపం పొందుకున్నాడు. చూడండి, చాలా మంది అలాగే ఉంటారు. రోగం వచ్చినప్పుడు జాగ్రత్తగా గమనించిన ప్రియమిడులారా, డాక్టర్లు ఇక నువ్వు తాగితే చచ్చిపోతావు, ఇలాంటి విషయాలు డాక్టర్లు చెప్పినప్పుడు అప్పుడు దేవుడి మీద ప్రేమ కలుగుద్ది. అది నిజంగా దేవుడి మీద ప్రేమ? ఇక చచ్చిపోయే టయానికి డాక్టర్లు చచ్చిపోతారు అని నిర్ధారించినప్పుడు వచ్చి మారుమనసు పొంది రక్షణ పొంది మళ్ళీ బ్రతుకుతున్నట్టుగా ఆశ చిగురించగానే మళ్ళీ తిరిగి లోకంలోకి వెళ్ళిపోతారు. ఇది నిజమైన మారు మనసా?
జాగ్రత్తగా గమనించండి. నేను చాలా విషయాలు చాలా మందిని గమనించాను. అనారోగ్యం వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు, వాళ్ళు అనుకున్నది జరిగినప్పుడు ఆ ఉద్రేకంలో ఆ మరణం నుంచి తప్పించుకోవడానికి ఆ తాత్కాలికంగా దేవుణ్ణి జాగ్రత్తగా గమనించిన ప్రియమిట్లారా, మోసం చేయడానికి వారు వారు అంతరాత్మను మోసం చేసుకుంటూ దేవుడి దగ్గరికి వస్తారు. నిజమైన మారుమనసుతో రారు, నిజమైన పశ్చాత్తాపంతో రారు. నిజమైన మారుమనసు పశ్చాత్తాపంతో ఉన్నవారు దేవుడి మీద, వాక్యం మీద విశ్వాసం ఉంచి వారు విగ్రహాలు జోలికి వెళ్లకుండా, పాపం జోలికి వెళ్లకుండా దేవుడి వైపు చూస్తూ బ్రతుకుతారు. మొదటి దశలోనికిలో ఆ ప్రజలు వారి యొక్క విగ్రహములన్నింటిని విడిచిపెట్టి జీవము కలిగిన దేవుడి వైపు చూస్తూ గొప్ప విశ్వాసులుగా, గొప్ప సాక్షులుగా ఉన్నట్టు మనం చూడవచ్చు. ఇశ్రాయేలు దేశపు మొదటి రా రాజు అయిన సౌలు రాజు పశ్చాత్తాపం పొందుకున్నాడు, కానీ దేవుడి దగ్గరికి వచ్చి పశ్చాత్తాపం పొందుకున్నాడు. ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల ఎదుట, పెద్దల ఎదుట పశ్చాత్తాపం పొందుకున్నాడు, కానీ దేవుని ఎదుట వచ్చి పశ్చాత్తాపం పొందుకోవాల, మారు మనసు పొందుకోవాల. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి దగ్గరికి వచ్చాడు. హృదయ అంతరంగంలో నుంచి పెదవులతో పలికిన మాట, తన హృదయంలో ఉన్న వేదన రెండు ఒకటే కాబట్టి తండ్రి గ్రహించాడు ఇది నిజమైన పశ్చాత్తాపం అని. ఈరోజు జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, దేవుడు అంటే నాకు ఇష్టమని నువ్వు చెప్తున్నావు, కానీ నేను రక్షణ పొందుకున్నాను, మారుమనసు పొందుకున్నాను, పశ్చాత్తాపం పొందుకున్నాను అని చెప్తున్నావే, కానీ ఆ పెదవులతో వచ్చే మాటకు నీ అంతరంగానికి ఏమాత్రము సంబంధం లేదు. నీ అంతరంగంలో విగ్రహాలు ఉన్నాయి. వ్యభిచారంతో కూడిన ఆలోచనలు, పాపంతో కూడిన ఆలోచనలు, లోక సంబంధంతో కూడిన ఆలోచనలతో, కోరికలతో నువ్వు రగిలిపోతున్నావు. పైకి మాత్రము నేను మారుమనసు పొందాను, పశ్చాత్తాపం పొందాను, ప్రభు యొక్క శరీరాన్ని, ప్రభు యొక్క రక్తాన్ని నేను తీసుకుంటూ దేవుని మందిరంలో నేను ఒక బిడ్డగా కొనసాగుతున్నాను అని నువ్వు చెప్పుకుంటున్నావు. కానీ దేవుడికి తెలుసు, పెదవులు గుండా నువ్వు పలికే మాట, అంతరంగంలో నీ ఉన్న కోరికలు రెండు ఒకటిగా లేవు. ఈ తప్పిపోయిన కుమారుడి విషయంలో అంతరంగంలో పశ్చాత్తాపం ఉంది, తను పలికిన మాటలో పశ్చాత్తాపం ఉంది. ఇది దేవుడికి తెలుసు. ఆయన అంతరంగం తొంగి చూశాడు. అది నిజమైన మారుమనసు అనుభవం. జాగ్రత్తగా గమనించిన ప్రియబిడ్డలారా, ఈ అనుభవం నువ్వు ఉన్నావా?
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలుగజేస్తుంది అన్నాడు. నువ్వు నీవు పొందిన దుఃఖము జాగ్రత్తగా గమనించు ప్రేమ, అది నిజమైన దుఃఖం అయితే, అది దైవ చిత్తానుసారమైన మారు మనసు అయితే తప్పనిసరిగా రక్షణార్థమైన మారు మనసును కలిగి ఉంటావు. అలా కాకుండా లోక సంబంధమైన దుఃఖాన్ని నువ్వు కలిగి ఉంటే అది మరణానికి దారితీస్తుంది. అహాబు రాజు పశ్చాత్తాపం పొందుకునేవాడు కాదు. దేవుడు ఉగ్రత, దేవుడు తీర్పు రాకపోయినట్లయితే, చూపకుండా ఉండిన ఉండినట్లయితే పశ్చాత్తాపం పొందేవాడే కాదు. అసలు నువ్వు పొందుకున్న మారు మనసు నిజమైన మారు మనసేనా? ఇలా ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఈరోజు వాక్యం నుంచి నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి నీ సాక్ష్యాన్ని నువ్వు ప్రతి ఒక్కరికి తెలిసేలాగా నువ్వు జీవించగలుగుతున్నావా? అప్పటి కాలంలో మారు మనసు, దేవుడి మీద నమ్మకం, విశ్వాసం ఎలా ఉంది? ఈనాటి కాలంలో మారు మనసు, దేవుడి మీద నమ్మకం, విశ్వాసం ఎలా ఉంది? ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను.